మూడవ కథ, కుబేరుడు గొప్ప శివుని భక్తుడిగా మారిన విధానం. కుబేరుడు యక్షరాజు. యక్షులంటే మధ్యస్థ జీవాలు. వాళ్ళిక్కడి జీవమూ కాదు, అలానే పరానికి చెందిన జీవమూ కాదు. వాళ్ళు మధ్యస్థితిలో ఉన్నవాళ్ళు. కథేంటంటే, రావణుడు కుబేరుడిని లంక నుండి బహిష్కరిస్తాడు. కుబేరుడు సొంత రాజ్యం నుండి పారిపోవాల్సి వస్తుంది. తన రాజ్యం ఇంకా ప్రజల విషయమై పరితపిస్తూ అతను శివుణ్ణి కొలవటం మొదలుపెట్టి శివభక్తుడవుతాడు. శివుడు తనకున్న కరుణ చేత వేరే రాజ్యాన్ని ఇంకా ప్రపంచంలోని సంపదనంతటినీ అతనికి ప్రసాదిస్తాడు. దాంతో కుబేరుడు ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన రాజవుతాడు. సంపద అంటే ఇక కుబేరుడే అన్న విధంగా ఉండేది. కుబేరుడు గొప్ప భక్తుడవుతాడు. ఓ భక్తుడు తాను గొప్ప భక్తుడునని అనుకోవటం మొదలుపెట్టినప్పుడు తనకున్నదంతా కోల్పోతాడు. కుబేరుడు శివుడికి విస్తారమైన అర్పణలు చేస్తున్నాడు కాబట్టి అతను ఓ గొప్ప భక్తుడనుకోవటం మొదలు పెడతాడు. అయితే శివుడు ఎప్పుడూ కూడా ఒక్క విభూతిని తప్ప మరేదీ తీసుకోడు. కానీ కుబేరుడు తాను చాలా పెద్ద పెద్ద సమర్పణలు చేస్తున్నాడు కాబట్టి తాను ఓ గొప్ప భక్తుడిని అనుకోవటం మొదలు పెడతాడు. ఒకరోజు కుబేరుడు శివుని దగ్గరకు వచ్చి, నీకు ఏం చేయమంటావో చెప్పు, నేను నీకు ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను అంటాడు. అందుకు శివుడు, ఓహో, నువ్వు నా కోసం ఏం చేయలేవు, నా కోసం నువ్వు ఏం చేయగలవు, నాకు ఏమీ అక్కర్లేదు, నేను బానే ఉన్నాను అని గణపతిని చూపుతూ, కానీ నా కుమారుడు గణపతికి ఎప్పుడూ ఆకలి వేస్తూనే ఉంటుంది, అతన్ని తీసుకెళ్ళి బాగా భోజనం పెట్టు అంటాడు. కుబేరుడు అదొక సమస్యే కాదు అని గణపతిని భోజనానికి తీసుకువెళ్తాడు. భోజనం వడ్డిస్తారు. ఆయన తింటూ తింటూ తింటూనే ఉంటాడు. వాళ్ళు ఆయనకి వడ్డిస్తూనే ఉంటారు. ఆయన తింటూనే ఉంటాడు. కుబేరుడు వందలాది వంట మనుషులను పనిలో పెట్టి అపారమైన ఆహారాన్ని వడ్డిస్తాడు. వాళ్ళదంతా వడ్డిస్తారు. ఆయన తింటూనే ఉంటాడు. కుబేరుడు అప్రమత్తమై, గణేశా ఆగు, ఈ విధంగా తింటే నీ పొట్ట పగిలిపోతుంది అంటాడు. అందుకు గణపతి, నువ్వేమీ బెంగపడకు, ఈ పామును చూసావా, నా పొట్ట చుట్టూ బెల్టులా ఉంది, నా పొట్టను గురించి నువ్వు బెంగపడాల్సిన అవసరం లేదు, నాకు ఆకలిగా ఉంది, భోజనం తెప్పించు, నువ్వే కదా నా ఆకలి గురించి చూసుకుంటానన్నావు అంటాడు. కుబేరుడు తనకున్న సంపద అంతటినీ ఖర్చు పెడతాడు. ఏమంటారంటే, ఆహారం కొనడానికి అతను కొంతమందిని వేరే లోకాలకు కూడా పంపించాడు అంటారు.
అలా తెప్పించి గణపతికి ఆహారం పెడతాడు. గణపతి దాన్నలా తినేసి, నాకింకా కడుపు నిండలేదు, మరింత ఆహారం ఎక్కడా అంటాడు. కుబేరుడు తన ఆలోచనెంత అల్పమైనదో తెలుసుకొని శివునికి నమస్కరిస్తాడు. నాకున్న సంపద నీకు కాలిమట్టితో కూడా సమానం కాదని నాకు తెలుసు. నువ్వు నాకిచ్చిన దానిలో నుండి తిరిగి నీకు కొంచెం ఇస్తూ నేనేదో గొప్ప భక్తుడిననుకొని నేను పొరపాటు చేశాను. ఆ క్షణం నుండి అతని జీవితం వేరే దిశగా కదులుతుంది.